జుట్టు పొడుగ్గా ఆరోగ్యంగా ఉంటే ఎంతో బాగుంటుంది. అయితే ప్రస్తుతం చాలామంది జుట్టు రాలే సమస్యతో బాధపడుతున్నారు. ఇలా పట్టుకుంటే అలా విపరీతంగా రాలిపోతుంటుంది. సాధారణంగా హార్మోన్ల అసమతుల్యత, కాన్పు తర్వాత, ముట్లుడిగిన తర్వాత జుట్టు రాలడం జరుగుతుంది. అలాగే గర్భస్రావం లేదా అబార్షన్ అయిన మూడు నుంచి ఆరు నెలల మధ్య కొందరిలో ఈ సమస్య కనిపిస్తుంది. ఇందుకు అబార్షన్ మహిళలను మానసికంగా కుంగదీయడమే కారణమని అంటున్నారు నిపుణులు. మనోవ్యాకులతను తగ్గించడానికి ధ్యానం వంటివి ప్రయత్నించాలని సూచిస్తున్నారు. వెంట్రుకలు రాలడానికి కారణమయ్యే మానసిక ఒత్తిడి యోగా, వ్యాయామాలతో దూరం అవుతుంది. అంతేకాకుండా ఐరన్, బయోటిన్ వంటివి శరీరానికి అందుతున్నాయా లేదా చూడాలని, రోజువారీ ఆహారంలో గుడ్డు, సోయా, పన్నీర్, ఆకుకూరలు, చేప, నట్స్ వంటివి ఉండేలా చూసుకోవాలని, వీటి వల్ల కావలసిన పోషకాలు అందుతాయని నిపుణులు అంటున్నారు. ఇవే కాకుండా మరికొన్ని జాగ్రత్తలు ఏంటో చూద్దాం. జుట్టు కుదుళ్లకు పోషణ అందేలా కొబ్బరి నూనెతో వారానికి రెండుసార్లు మసాజ్ చేసుకోవాలి. తలస్నానం చేసే సమయంలో చాలా వేడిగా ఉన్న నీరు వాడకూడదు. మాడుపై సహజ సిద్ధంగా ఉండే నూనెలు వేడికి పొడిబారే అవకాశం ఉంది కాబట్టి గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి. శరీరంలో చాలా వేగంగా పెరిగే కణాలలో కేశాలు ఒకటి. అందువల్ల వీటికి ఎక్కువ పోషణ అవసరం. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా జుట్టు రాలే సమస్య తగ్గకపోతే చర్మ వైద్యులను సంప్రదించాలి. ఇక్కడ మేం మీకు అందించిన ఆరోగ్య సమాచారం మీ అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్య నిపుణుల సూచనల ప్రకారమే మేం ఈ సమాచారాన్ని మీకు అందించాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా మీ వ్యక్తిగత వైద్యుల సలహాలు తీసుకోవడమే మంచిది.